అల్లు అర్జున్ విచారణ సందర్భంగా పలు కీలక అంశాలను ప్రస్తావించారు చిక్కడపల్లి పోలీసులు. ఈ కేసులో A1 నుంచి A8 వరకు సంధ్యా థియేటర్ యాజమాన్యం మేనేజర్ను చేర్చారు. అంతేకాకుండా A9, A10 Sandhya theatre security సిబ్బంది, ఫ్లోర్ ఇన్ఛార్జ్ను చేర్చిన పోలీసులు అల్లు అర్జున్ను A11గా పేర్కొన్నారు. ఇక A12 నుంచి A17 వరకు బన్నీ బౌన్సర్లను చేర్చారు. ఇక చివరగా పుష్ప సినిమా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్కు కూడా పోలీసులు షాక్ ఇచ్చారు. A18 మైత్రి మూవీ మేకర్స్ను చేర్చారు. అల్లు అర్జున్ విచారణ సందర్భంగా పలు కీలక అంశాలను ప్రస్తావించారు చిక్కడపల్లి పోలీసులు. ఈ కేసులో A1 నుంచి A8 వరకు సంధ్యా థియేటర్ యాజమాన్యం మేనేజర్ను చేర్చారు. అంతేకాకుండా A9, A10 Sandhya theatre security సిబ్బంది, ఫ్లోర్ ఇన్ఛార్జ్ను చేర్చిన పోలీసులు అల్లు అర్జున్ను A11గా పేర్కొన్నారు. ఇక A12 నుంచి A17 వరకు బన్నీ బౌన్సర్లను చేర్చారు. ఇక చివరిగా పుష్ప సినిమా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ను కూడా పోలీసులు షాక్ ఇచ్చారు. A18గా మైత్రి మూవీ మేకర్స్ను చేర్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో A18గా మైత్రి మూవీ మేకర్స్ను చేర్చినట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, అల్లు అర్జున్ విచారణ సందర్భంగా పలు కీలక అంశాలు ఈ రోజు చర్చ చేసుకున్నాయి. బౌన్సర్ ని A1 గా నమోదు చేశారు ఇప్పటికే చిక్కడపల్లి పోలీసులు. అలాగే A1 నుంచి A18 వరకు కూడా పుష్ప 2 తొక్కిసలాట సందర్భంగా ఉన్నటువంటి ఘటనకి సంబంధించి మొత్తం కూడా 18 మంది ఇందులో ఏదైతే ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు విధాలా కూడా వీరు కూడా బాధ్యులే అన్న కోణంలో రిమాండ్ రిపోర్ట్ లో అయితే మెన్షన్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ విచారణలో భాగంగా ఈ కేసులో A1 నుంచి A8 వరకు సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, పార్ట్నర్షిప్ దగ్గర నుంచి మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో థియేటర్ ఓనర్స్, అలాగే A1 గా ఆగమతి పెద్దిరామిరెడ్డి, A2 గా ఆగమతి చిన్నరామిరెడ్డి, అలాగే పార్ట్నర్షిప్స్ లో A3 నుంచి A8 వరకు కూడా ఉన్నారు. A3 Sandeep, A4 Sumit, A5 Agamathi Vinay, అలాగే A6 Ashutosh Reddy, A7 Renuka Devi, అలాగే A8 Arunareddy. వీళ్ళందరూ కూడా దాదాపు మనం చూసుకున్నట్టయితే ఏడుగురు దాకా పార్ట్నర్షిప్ అని A3 నుంచి A7 వరకు కూడా మెన్షన్ చేశారు. అలాగే A8, A9 ఎవరైతే ఉన్నారో నాగరాజు మేనేజర్ ఇతను, అలాగే A10 Vijay Chander ఏదైతే బాల్కనీ ఏదైతే ఉందో బాల్కనీకి సంబంధించి ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నాడు ఇతను. అలాగే A11 as usual మనకు తెలిసిందే, అల్లు అర్జున్ ని పుష్ప హీరో అతన్ని A11 గా మెన్షన్ చేసిన సంగతి కూడా మనకు తెలిసిందే. అలాగే A12 గా సంతోష్ అల్లు అర్జున్ పిఎన్ కూడా మెన్షన్ చేశారు. A13 Sarath Bunny Allu Arjun manager. A14 గా రమేష్ ఏదైతే సెక్యూరిటీ మెంబర్ ఇతను. అలాగే రాజు ఈయన కూడా సెక్యూరిటీ పర్సనే. వినయ్ కుమార్ ఏదైతే మొత్తం ఏదైతే ఫ్యాన్స్ అసోసియేషన్ కి సంబంధించినటువంటి వ్యక్తిగా ఇతన్ని కూడా ఒక బాధ్యుడిగా A16 గా అయితే నమోదు చేశారు. అభిమాన సంఘం అధ్యక్షుడు వినయ్ కుమార్ ఏదైతే అల్లు అర్జున్ కి సంబంధించి. A17 గా ఫర్వాజ్, ఇతను ఎవరైతే బాడీ గార్డ్ గా వ్యవహరిస్తున్నాడు అల్లు అర్జున్ కి. అలాగే A18 గా ఇది కీలక అంశంగా మనం పేర్కొనవచ్చు. మైత్రి మూవీస్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో బన్నీవాసు వీళ్ళందరినీ కూడా A18 గా చేరుస్తూ అయితే మొత్తం ఎఫ్ఐఆర్ లో నమోదు చేసిన సంఘటన ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే మొత్తం కూడా మెన్షన్ చేసినటువంటి చిక్కడపల్లి పోలీసుల రిమాండ్ రిపోర్ట్లు అయితే ఇవన్నీ కూడా పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తుంది. విజయ్, మొత్తం ఈ రోజు రెండు కీలక పరిణామాలు ఏదైతే బౌన్సర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో యాంటోనీని కూడా అరెస్టు చేసి అలాగే ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ఇతను కూడా బాధ్యుడిగా చేశారు పోలీసులు. ఇతన్ని కూడా కస్టడీకి తీసుకొని విచారించడానికైతే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. మరోవైపు అల్లు అర్జున్ పూర్తి స్థాయిలో అయితే ఈ రోజు విచారణకి సహకరించినట్టుగా అయితే తెలుస్తుంది. కొన్ని ప్రశ్నలు ఏదైతే ఉన్నాయో వాటికి మౌనంగా ఉన్నట్టుగా కూడా మనకు అందినటువంటి సమాచారం. మొత్తం మీద ఈ 18 మంది ఎవరైతే ఉన్నారో రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నటువంటి ఈ 18 మంది కూడా, ఈ 18 మందిలో మైత్రి మూవీస్ ని కూడా చేర్చడం అనేది మాత్రం అటు సినీ వర్గాల్లో కావచ్చు, ఇటు మామూలు అభిమానుల్లో కావచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా ఏదైతే మైత్రి మూవీస్ ని కూడా చేర్చడం అనేది మాత్రం సర్వత్రా అందరూ కూడా దీన్ని ఏదైతే ఆసక్తిగా కూడా వింటున్నారు, అలాగే షాక్ కి కూడా గురైనట్టుగా అయితే తెలుస్తోంది. Vijay.
Right, thank you Usha.